సార్, ఇక్కడ చూడండి సార్. ఓకే.
అవడానికి ప్రధాన భూమిక నిర్వహించింది. యాజ్ ఎంఎన్ఓ ఉన్నప్పుడు అంత పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయడానికి ఆయన ముందుకొచ్చాడు. ఇప్పుడు యాజ్ ఎంఈఓగా ఉపాధ్యాయ ప్రయోజనాల నిమిత్తం దేనికైనా తెగించి ముందుకొచ్చి ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడతాడని ఈ పిఐటి బొమ్రస్పేట్ శాఖ పక్షాన తెలియజేస్తున్నాం సార్. ఏది ఏమైనప్పటికీ మా పిఐటి పక్షాన న్యాయమైన పనులకు మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఆలస్యం చేయకుండా ఏ విధంగా పనులు చేస్తారని పిఐటి సంఘ పక్షాన కోరుతున్నాం సార్. దానికి ఆల్రెడీ మీరు అనుకూలంగా ఉంటారు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక సంవత్సరం పాటు క్లస్టర్ హెచ్ఎంగా మేము మీ దగ్గర మా అనుభవం చూసినాం, మీ అనుభవం చూసినాము. ఇప్పుడు యాజ్ ఏ ఎంఈఓగా కూడా మీ పరిపాలన దక్షతను మరింత పెంచుకొని మాకు సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు వెంకటరెడ్డి సార్ గారు రెండు విషయాలు.
అనేది మంచి నిర్ణయం తీసుకున్నారు సారు. 1 మంత్ కిందనే చెప్దామనుకున్నా, ఎందుకంటే నాకు హర్షవర్ధన్ రెడ్డి చెప్పిండు ఇట్లా ఎంఎన్ఓలకు బాధ్యతలు ఇస్తున్నామని. సార్కు 1 మంత్ కిందనే కంగ్రాచులేషన్ చెప్దామనుకున్నా. మన పిఆర్టీ నుంచి కూడా స్టేట్ వాళ్ళు శ్రీపాల్ రెడ్డి అన్న నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళిద్దరి నుంచే నేను ఇది చేస్తుంటాం కాబట్టి సార్కి అయితే కంగ్రాచులేషన్. సార్ అయితే మన ఫేవర్గా ఉన్నాడు. సార్ కూడా ఇంతకుముందు సార్ని ఇక్కడ రావడం చూసింది. ఎందుకంటే మా యాలాల్లో ప్రోగ్రామ్ అయినప్పుడు, మా దగ్గర సోషల్ టీచర్ ప్రోగ్రామ్ అయినప్పుడు మా సుధాకర్ రెడ్డి సార్ పేరు వాళ్ళ జిహెచ్ఎంలో ఫోరం అధ్యక్షుడే. సార్కు బాధలు అనేది సారు వాళ్ళ అన్ని ఫేస్ చేసిండు. మన ప్రాబ్లమ్స్ కూడా అవేం లేదు, సాల్వ్ చేస్తాడని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా పెద్దలకు సార్ జిహెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
క్లస్టర్ హెచ్ఎంగా కూడా సార్ చేస్తున్నాడు. సార్ సేవలు చాలా బాగా అనిపించినాయి మాకైతే. మరి అటువంటి ఇంకా మంచి సేవలు మాకు అందిస్తూ ఎల్లవెల్లలా మాకు అన్ని అండదండగా ఉంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Thank you madam.
ఎందుకంటే అనురాగ్ సార్ని గతంలో చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. మంచి పరిపాలన దక్షుడు. ఎందుకంటే గతంలో మేము పరిధిలో కూడా అటువైపు కూడా చూసినాం, చాలా మంది నుంచి కూడా తెలుసుకున్నాము. మంచి సబ్జెక్ట్ ఉంది, మంచి వర్క్ ఉంది సార్ది కూడా. కాబట్టి సార్ కూడా మా మండల పక్షాన ఏ అవసరం ఏది ఉన్నా కానీ కోఆపరేట్ చేస్తాం సార్. అది మాత్రం కంపల్సరీ హామీ ఇస్తున్నాం సార్. మీకే కాదు, గతంలో మేము కూడా చేసినాం సార్. అదే ఒరవడిని కొనసాగిస్తామని ముఖ్యంగా తెలుపుకుంటున్నాం సార్. మేము మాకు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం సార్.
కష్టం ఉంది.
బాధ్యత పెరిగినట్టే సార్.
సంతోషం ఉంది, మీరు అందరూ చల్లగా చూస్తే సంతోషమే.
అదే 100%.
మరి ఏదైనప్పటికీ అసలు ఊహించలేము. రాత్రి ఏదో ఎప్పటికీ చూసే విధంగానే ఫోన్ చూస్తుంటే ఏదో లిస్ట్ అనిపించింది అన్నట్టు. ఇక ఏందప్పా లిస్ట్ అంటే అది ఆల్రెడీ ఎంఎన్ఓ అయితే ఉన్నారు వాళ్ళకందరికీ అదనో బాధ్యత తెలుస్తుందని చెప్పగానే అది మనకు అనుకోలేను, నీకు ఏదో అనుకుంటే నేను అది తీరా ఒకసారి దాన్ని లోపలికి వెళ్తే మొత్తం మండలాల వారీగా చూస్తే దాంట్లో మన పేరు కూడా ఉన్నది. సరే, నేనైతే అనుకోలే ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చేసి ఈ బొమ్మరస్పేటలో ఉండి ఎంఈఓ రావచ్చని ఎప్పుడు ఊహించుకోలే. కానీ ఏదో మా మేడం ఈ రూట్లో ఉన్నందుకోసం మనం కూడా అక్కడ పోతే బాగుందనే ఉద్దేశంతో ఈ రూట్కి రావడము, మళ్ళీ వెను వెంటనే నిజంగా ప్రభుత్వాన్ని మనం అందరము thanks చెప్పుకోవాలి, ఎవరు ఊహించుకోలేము. ఒకటి తలుపులు తెరుచుకునే ఇప్పుడు ఆల్రెడీ అన్నట్టుగా ఎంఎన్ఓను ఇచ్చుకుంటూ నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే దాని ప్రమోషన్ రూపంగా తీసుకురావచ్చు. వెంటనే మళ్ళీ మనకు రాత్రి ప్రపోజల్ కూడా డిప్యూటీ వాళ్ళు కానివ్వండి, లెక్చరర్స్ కానివ్వండి, డిఓలు కూడా వెను వెంటనే ఇచ్చేటట్టే కనిపిస్తుంది. మొత్తాన్ని ఏది ఏమైనప్పటికీ ఎన్నో తరతరాల నుంచి మనం వెయిట్ చేస్తున్నాము. మన యొక్క విద్యా వ్యవస్థను పగడబందీగా ఒక గాడిలో పెట్టాలనే ఉద్దేశంతో మనం ఏదైతే కలలు కంటామో, మనం ఏదైతే కోరుకుంటున్నామో మనలాగానే మన ప్రభుత్వం కూడా కోరుకుంటున్నది. రోజు పిచ్చి ఏ విధంగా అయితే అతను చెప్పిన మార్గంలో మీరు నడిచిండ్రో మన భవిష్యత్తులో నా కూడా అలాంటి మీ సహాయ సహకారాలు నాకు అందించాలి. మనం మేము వచ్చిందే మీకోసం, మీరు కూడా మన కోసం పనిచేసుకుంటూ ఒకరినొకరికి సలహాలు ఇచ్చుకుంటూ, అంటే నా నుంచి ఏ కోణాన మీకు ఇబ్బంది రావద్దు, మీ నుంచి కూడా నాకు ఎలాంటి ఇబ్బంది రావద్దనే ఉద్దేశంతోనే మనం నడిపించుకున్నాము. కానీ మన నుంచి విద్యా వ్యవస్థ ఎక్కడ చెడ్డ పేరు రావద్దు. ముఖ్యంగా నేను కోరుకునేది స్వయాన మన తమ్ముడైనా మన కుటుంబంలో సరే కానీ మనం చేసే పని లోపల ఎవరి నుంచి కొద్ది ఇబ్బంది కలిగిస్తే అది వ్యవస్థకే ఒక చెడ్డ పేరు వస్తుంది. మన ఆ కోణం లోపల మనం అందరం ఆలోచన చేద్దాము. ఆల్రెడీ నా గురించి మీకు తెలుసు, మీరు నాకు తెలుసు. మళ్ళీ మనం ఏదో కొత్తగా వ్యక్తి ఇక్కడ రావడం లేదు, ఇక్కడనే పని చేస్తున్నాము. ఈ సంఘపరంగా కూడా ఎందుకంటే ఆల్రెడీ సరే ఇప్పుడు నేను అందరి సంఘ బాధ్యత వివరించాలి.
అందరి సంగతి.
లోపల ఒక సంఘం ఉన్నప్పటికీ మళ్ళీ అన్ని సంఘాలకు మనం సమానతంగా భావించుకోవాలి. సరే, మన సంఘము కూడా ఎప్పుడైనా తప్పుదో మనం అయితే ఎప్పుడు మేము వెతుకోలేము. నిజాయితీ కోసము న్యాయం కోసమే మనం పనిచేస్తున్నాము. మళ్ళీ ఆ కోణంలో కూడా మీరందరూ పనిచేయాలని కోరుకుంటున్నాను. మన గతంలో ఏ విధంగా అయితే మన మండలం మంచి పేరు ఉన్నదో, నా నుంచి కూడా ఏదో కూడా అనుభవం లేకున్నప్పటికీ కొన్ని నిర్ణయాలు తప్పుగా తీసుకుంటే వెను వెంటనే మీరు స్పందించాలి. ఆ కోణంలో కూడా మీరు కొంచెం స్తబ్దంగా ఉందనుకో, నా నుంచి తప్పులు జరిగే అవకాశం ఇంకా ఎక్కువ ఉంటుంది అన్నట్టుగా. అందుకోసం దయచేసి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన యొక్క మండలానికి నా నుంచి చెడ్డ పేరు మండలానికి రావద్దు, విద్యా వ్యవస్థకు రావద్దు. అలాగే మీ నుంచి కూడా నాకు మంచి సలహాలు సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ భవిష్యత్తులో కూడా అందరూ మనం కలిసిమెలిసి పనిచేస్తాము. మళ్ళీ ఆ రోజు గాను ప్రతి ఏదో మన మీటింగ్లో సందర్భంలో కలుస్తూనే ఉంటాము. ఆ కోణంలో కూడా మనం ఆలోచన చేసుకుంటూ మొత్తానికి మన కాన్స్టిట్యూన్సీ పదే పదే చెప్పుకుంటాను నేను, మన ముఖ్యమంత్రి కాన్స్టిట్యూన్సీ మనది, మన ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారు ఆ అదృష్టం కూడా మనకు వరించింది. మనం చేసే పనిలో ప్రతి ఒక్క పనిలో మనకు మన రాష్ట్ర ప్రభుత్వం మనల్ని చూస్తూనే ఉంటుంది. ఆ కోణంలో కూడా మనం అందరం పనిచేయాలని కోరుకుంటూ ఇలాంటి ఈ సర్కారాన్ని అసలు యాక్చువల్గా ఈరోజు వద్దనుకున్నా నేను.
కొంత సెంటిమెంట్ కూడా చూసుకుందాం, ఎందుకంటే రేపు ఏమైనా ఇబ్బంది అయితే మళ్ళీ మనమే అనుకుంటాము, అందుకోసము రేపే అనుకుంటాము. రేపు బాధ్యతలు ఏమన్నా రోజు బాధ్యతలు చేస్తున్నాము. ఏదో స్పెషల్గా మనము ఎంఈఓ ఇచ్చినందుకోసం మళ్ళీ కూర్చొని మళ్ళీ బాధ్యత చేసుకుని ఎందుకు నాకు నచ్చదు అది. ఆ కోణంలో ఒకటి పనిచేయాలని కోరుకుంటూ మీ యొక్క ప్రేమ అనురాగాన్ని నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను కోరుకుంటూ ముగిస్తాను.
Thank you sir.
సంఘ పక్షాన పిలవగానే వచ్చి ఈ సన్మానాన్ని స్వీకరించినందుకు ముఖ్యంగా సార్కు ధన్యవాదాలు. తర్వాత పేరు పేరున ప్రతి ఒక్కరూ సంఘ తరపున ఒక బాధ్యతగా పిలవగానే సార్ సన్మానానికి వచ్చినటువంటి ప్రతి ఉపాధ్యాయునికి ఈ కార్యక్రమ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని
ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే.